Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే ఒకే ఒక మాట, మన తలరాతని మార్చే ఒకే ఒక మాట అనేది ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఈ మాట వల్ల మన విధిరాతే మార్చి మనకు అద్భుతమైన ఫలితాన్ని కలిగించి ఎలాంటి సమస్య అయినా తీర్చగల ఒక అద్భుతమైన ఒకే ఒక స్విచ్ వర్డ్, ఒకే ఒక మాటల్లో చెప్పబడే ఒక స్విచ్ వర్డ్ అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. ఈ స్విచ్ వర్డ్ చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. మన ఛానల్లో చాలా వరకు ఈ స్విచ్ వర్డ్స్ కానివ్వండి, ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, అలాగే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్స్ కానివ్వండి, వీటి గురించి అనేది కూడా చెప్పుకుంటూ ఉన్నాం కదా. అందులో భాగంగా ఈ స్విచ్ వర్డ్ అనేది మన జీవితానికి ఒక మంచి మార్గాన్ని చూపి మనకి ఇప్పుడున్న కష్టాన్ని తొలగించి మన జీవితంలో ఒక మార్పు కలిగించే ఒక స్విచ్ వర్డ్ అనమాట. ఆ స్విచ్ వర్డ్ ఒకే ఒక వర్డ్లో ఉంటుంది, చెప్పుకోవటానికి కూడా చాలా సులభంగా ఉంటుంది. మనం చేస్తున్న ప్రయత్నాలకి అదృష్టాన్ని కలిసి వచ్చే అదృష్టాన్ని తీసుకొచ్చే ఇలాంటి స్విచ్ వర్డ్స్ అనేవి మనకు ఇంగ్లీష్లో మంత్రాల్లాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ యొక్క స్విచ్ వర్డ్స్ వాటిని మనం పలికినప్పుడు వాటికి ఉన్న మీనింగ్ అనేది తెలిసినా తెలియకపోయినా కానీ మనకు వాటికి తగ్గ ఫలితం అనేది కలుగుతుంది. అంతేకాకుండా మనం ఈ ఇంగ్లీష్లో ఉన్న స్విచ్ వర్డ్స్ని ఇంగ్లీష్లోనే చెప్పుకోవాలండి, వేరే లాంగ్వేజ్లో కానివ్వండి అట్లాగా ట్రాన్స్లేషన్ చేసి చెప్పుకోకూడదు అనమాట. కాబట్టి ఈరోజు చెప్పబోయే ఒకే ఒక వర్డ్, ఒకే ఒక మాట అన్నమాట. ఈ ఒక్క మాటతో మన జీవితంలో ఎంతో అద్భుతంగా మనకు మంచి కలుగుతుంది, మన జీవితం మారుతుంది అంటే ప్రయత్నించడంలో తప్పే లేదండి. ఇక ఆ మాట ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. మన విధినే మార్చగలే ఆ ఒకే ఒక్క అదృష్టాన్ని కలిసి వచ్చే ఆ స్విచ్ వర్డ్ మనం ఒక రోజుకి ఒక 2 నుంచి ఒక 5 నిమిషాల వరకు చెప్పుకున్న పక్షంలో తప్పకుండా మన జీవితం అనేది మార్పు అనేది ఉంటుంది. ఇప్పుడు ఎలా అయితే ఉన్నామో దానికంటే మెరుగ్గా మంచి భవిష్యత్తు మనం ఎలాగైతే ఆలోచిస్తూ ఉంటామో ఆ భవిష్యత్తు అనేది మనకు ఉంటుందన్నమాట. అంటే మన లైఫ్, మన జీవితంలో మార్పు తీసుకొచ్చే ఒక వర్డ్ అనమాట. ఈ వర్డ్ని మనం ఒక రోజుకి ఒక 5 నిమిషాల నుంచి ఒక 2 నిమిషాల వరకు అయినా సరే మనం చెప్పుకున్న పక్షంలో మనకు చాలా మంచి అనేది జరుగుతుంది. మీరు ఎన్ని పనులు ఎప్పుడైతే ఖాళీగా ఫ్రీగా ఉంటారో చక్కగా మనస్ఫూర్తిగా వచ్చి ఈ స్విచ్ వర్డ్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. ఈ స్విచ్ వర్డ్లకి వీటికి వచ్చి మనం ఎలాంటి కట్టుబాట్లు అనేది లేదు కాబట్టి పీరియడ్స్ టైము, అలాగే నాన్ వెజ్ తిన్నాము, అలా ఏదైనా తీటు అలాంటివి ఏమీ లేకుండా, ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా మనం ఎప్పుడైనా కూడా చెప్పుకోదగ్గ ఒక స్విచ్ వర్డ్ అనమాట. మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ లంచ్ టైంలో వచ్చి లంచ్ భోంచేసేసాము, ఇంకా ఆఫీస్కి ఇంకా వర్క్ చేసే సమయం ఇంకా చాలాసేపు ఉంది. ఆ సమయంలో ఒక 5 నిమిషాల పాటు మనం ప్రశాంతంగా కూర్చొని మనం ఏదైతే సంకల్పించుకుంటున్నామో, మన భవిష్యత్తు ఎలాగైతే ఉండబోతుందో ఆ భవిష్యత్తును మనసులో తలుచుకొని ఈ యొక్క స్విచ్ బోర్డును అనేది చెప్పుకున్న పక్షంలో మనకు మన జీవితం ఎలా కోరుకున్నామో అలాగే ఉంటుందన్నమాట. అది మీరు డబ్బు పరంగా అయినా ఆనందపరంగా అయినా సరే, మీరు తలపెట్టే పని సక్సెస్ఫుల్ కోసమైనా సరే, దేనికోసమైనా సరే మీరు కోరుకోవచ్చు. చాలా సింపుల్ అయిన ఈ సులభమైన ఈ స్విచ్ బోర్డు వల్ల మన జీవితం, మన విధి మార్పు చెందుతుంది, మంచిగా ఉంటుంది అన్నప్పుడు చెప్పుకోవటంలో తప్పేంటండి? కాబట్టి మీరు ప్రశాంతంగా కూర్చొని ఒక 5 నిమిషాల పాటు అనేది చెప్పుకోండి. మాకు అంత సమయం లేదు అనుకున్నప్పుడు మీరు 1 నిమిషం 2 నిమిషాలు కూడా చెప్పుకోండి అనమాట. అది పనుకోబోయే లోపల ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు. ఒకవేళ మాకు ఉదయాన్నే మేము ఒక 2 నిమిషాలు చెప్పుకున్నామండి, మళ్ళీ లంచ్ టైంలో కొద్దిగా గ్యాప్ ఉంది, ఒక 2 నిమిషాలు చెప్పుకుంటాము, మళ్ళీ నిద్రపోబోయే ముందు మాకు సరిగ్గా ఇంకా నిద్ర రాలేదు కదా, ఆ సమయం లోపల చెప్పుకోవచ్చు అంటే తప్పకుండా చెప్పుకోవచ్చు. ఎలాంటి అనుమానం లేకుండా ఎప్పుడైనా సరే చెప్పుకోగల ఒక స్విచ్ వర్డ్ అనమాట. కానీ ఈ యొక్క స్విచ్ వర్డ్ని మీరు కనీసం కంటిన్యూగా ఒక 90 డేస్ అంటే 3 నెలల పాటు చెప్పుకున్న పక్షంలో మీ జీవితం అనేది ఎంత మార్పు చెందుతుంది, ఎంత బాగుంటుంది అనేది మీరే గమనిస్తారు. మీరు 1-2 రోజులకే వచ్చి మీకు ప్రశాంతత, మీకు అంతా పాజిటివ్గా జరగటం అనేది చూసినప్పుడు ఇంకా కంటిన్యూగా మీరు చెప్పుకుంటూ ఉండేటప్పుడు ఏంటంటే ఎంత మంచి బాగుంటుంది, ఇంకా ఇది లైఫ్ లాంగ్ మనం కంటిన్యూ చేయొచ్చు అనే ఒక థాట్ అనేది కూడా మీకు వస్తుంది. ఇంకా ఆ సులభమైన మనకు పవర్ఫుల్ వర్డ్ ఏంటి అంటే చేంజ్. CHANGE, change. Change అంటేనే మార్పు అండి. ఈ చేంజ్ అనే ఒకే ఒక స్విచ్ వర్డ్ని, ఇది ఒక మాస్టర్ స్విచ్ వర్డ్ అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. మనం లోతు మనసులో నుంచి ఏదైతే తలుచుకొని మనకు చేంజ్ కావాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటామో ఈ మాస్టర్ స్విచ్ వర్డ్ని మనం పదే పదే చెప్పుకున్న పక్షంలో మనకు అది తప్పకుండా జరిగే తీరుతుంది. అది డబ్బు పరంగా అయినా, వ్యాపార పరంగా అయినా, జాబ్ పరంగా అయినా, లేకపోతే కుటుంబంలో సంతోషం పరంగా, పిల్లలు, ఏదైనా సరే, ఎనీ విష్, మీ కోరికైనా, మీ సమస్య నుంచి బయటపడాలన్నా, దేనికోసమైనా సరే మీరు ఈ స్విచ్ వర్డ్ అనేది యూజ్ చేసుకోవచ్చు. చేంజ్ ఒకే ఒక వర్డ్ ఇంత అద్భుతాన్ని చూపిస్తుందంటే ఖచ్చితంగా చూపిస్తుంది. ఈ మాస్టర్ స్విచ్ వర్డ్ని మీరు ప్రతిరోజు కూడా 2 నిమిషాల నుంచి 5 నిమిషాలు చెప్పుకున్న పక్షంలో మీ జీవితం ఎంతో మార్పు అనేది చెంది మీకు సంతోషాన్ని కలిగిస్తుందన్నమాట. మనం పాటించవలసింది ఏంటంటే ఒక రోజుకి ఒక 2-3 నిమిషాలు అనేది కేటాయించడం, అంతేకాకుండా ఒక 90 డేస్కి ఫాలో అవ్వండి. ఇది ఎక్కడున్నా కూడా చెప్పుకోవచ్చు కాబట్టి మేము ట్రావెల్ చేస్తున్నాం, బిజీగా ఉన్నాం, వేరే దగ్గర ఉన్నాం అనేది ఏం లేదు.
ఎక్కడున్నా ఒక ట్రావెల్ చేసే సమయంలో కూడా ఒక 2 నిమిషాలు అనేది మనం ఖాళీగా ఖచ్చితంగా ఉంటాం. ఆ సమయంలో కూడా చెప్పుకోవచ్చు. సో కంటిన్యూగా మీరు చెప్పుకోవటానికి ప్రయత్నించండి. ఎలాంటి కట్టుబాట్లు లేవు కాబట్టి ప్రతి ఒక్కరూ చెప్పుకొని మంచి మీ జీవితంలో చేంజ్ అనేది కలగాలి. లైఫే చేంజ్ కల్పించే ఈ చేంజ్ అనే స్విచ్ వర్డ్ని మీరు ప్రతిరోజు చెప్పుకొని మంచి అద్భుతాన్ని చూడాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.